ఓం స్వామియే. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రమందు మనకు భిక్షలు అందిస్తున్నారు శ్రీ వైఎస్ భాస్కర్ రెడ్డి గారు మరియు వారి సతీమణి లక్ష్మీ గారి కుమార్.
ఉపహరతి ఏన వై యజమాన ఆయుస్తి పర్యాభ్యామనంతరాయాయ సర్వస్సోమోధిరాష్ట్రముత్తమః భవతి ధర్మస్యాస్యై సర్వదేవమేనాప్నోతి ధర్మం జయతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. స్వామి శుద్ధాత్మం సమర్పయామి రక్షామే. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మన్యం కామే వై శ్రవణాయ మహారాజాయ నమః.
సన్మార్గదర్శకుడే సన్మార్గ
పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష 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 శబరీశా. శ్రీ అయ్యప్ప స్వామినే నమః. లక్ష నమస్కార.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప దిక్కురా నీవే దిక్కురా నీవే దిక్కురా పంబావాస స్వామియే అయ్యప్ప అప్పా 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 కాపాడప్ప కరుణించప్ప కాపాడప్ప నీవే దిక్కురా నీవే దిక్కురా పంబావాస పంబా.
ఇవాళ కడప నగరంలో కోదండరామస్వామి ఆలయంలో అయ్యప్ప స్వాముల అన్నదాన కార్యక్రమంలో మరి ఇవాళ నేను, నాతో పాటు మరి అంజద్ బాషా గారు, అదేవిధంగా కార్పొరేటర్స్ శ్రీరంజన్ గారు, పాకా సురేష్ గారు, ఇంకా అనేక మంది నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఎంతో శ్రద్ధతో, ఎంతో నిష్ఠతో అయ్యప్ప స్వామి మాలలు ధరించి ఈ దీక్ష చేస్తూ ఉన్నారు. వారందరికి కూడా, వారికి వారి కుటుంబాలకు మనస్ఫూర్తిగా అంత మంచి జరగాలని అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.